నమస్తే, welcome to Vishwam TV. నేను మీ జర్నలిస్ట్ అనిల్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ముందు కాంగ్రెస్ పార్టీకి గట్టి షాక్ తగిలిందని చెప్పుకోవాలి. సో నిన్న సుప్రీంకోర్టులో మన బీసీ రిజర్వేషన్కు వ్యతిరేకంగా చేసినటువంటి పిటిషన్ని సుప్రీంకోర్టు కొట్టివేసింది. నిన్న ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ కాస్త ఉపశమనం కలిగించింది. అయితే ఒక్కరోజు గడవక ముందే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మరొక షాక్ తగిలిందని చెప్పుకోవాలి. అది ఉప ఎన్నిక ముందు, జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక ముందు కాంగ్రెస్ పార్టీ నేత నవీన్ కుమార్ యాదవ్ పైన క్రిమినల్ కేసు నమోదైందని చెప్పుకోవాలి. అయితే ఈ మేరకు మధురనగర్లోని పోలీస్ స్టేషన్లో జూబ్లీహిల్స్ ఎన్నికల అధికారి రజనీకాంత్ రెడ్డి ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ఇంతకీ కాంగ్రెస్ పార్టీ నేత జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ముందు అక్కడ ఎలాంటి కేసు నమోదైంది, ఎందుకు క్రిమినల్ కేసు నమోదైందని చెప్పేసి మనం మాట్లాడుకుంటే, అక్కడ ఎన్నికలకు సంబంధించినటువంటి ఓటర్ కార్డులను పంపిణీ చేస్తున్నాడని చెప్పేసి నవీన్ కుమార్ యాదవ్ పైన ఫిర్యాదు రావడం జరిగింది. ఈ ఫిర్యాదు మేరకు జూబ్లీహిల్స్ ఎన్నికల అధికారి రజనీకాంత్ రెడ్డి మధురనగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిండు. ఈ నేపథ్యంలో నవీన్ కుమార్ యాదవ్ పైన, కాంగ్రెస్ నేత నవీన్ కుమార్ యాదవ్ పైన 170, 171, 174తో పాటు ప్రజా ప్రాతినిధ్య చట్టం కింద కేసు నమోదు కావడం జరిగింది. అయితే ఇది ఉప ఎన్నిక ముందు కాంగ్రెస్ పార్టీకి గట్టి షాక్ అని చెప్పుకోవాలి. నవీన్ కుమార్ యాదవ్ ఇప్పుడు ఆ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో నవీన్ కుమార్ యాదవ్ పేరు బలంగా వినిపిస్తుంది. టికెట్ ఆల్మోస్ట్ ఆయనకి అనే సంకేతాలు అయితే మనకు బలంగా వినిపిస్తున్నాయి. అది ఈరోజు సాయంత్రమా లేకపోతే రేపా పేరు కన్ఫర్మ్ కాబోతుంది. ముగ్గురు బీసీలు ఉంటే అక్కడ నవీన్ కుమార్ యాదవ్, అంజన్ కుమార్ యాదవ్, బొంతు రామ్మోహన్, సిఎన్ రెడ్డి, ఈ నలుగురిలో ఎక్కువ శాతం పేరు వినిపించేది నవీన్ కుమార్ యాదవ్ పైనే. అయితే ఆయనే పైనే క్రిమినల్ కేసు నమోదు కావడంతో ఒక్కసారిగా కాంగ్రెస్ నేతల్లో కావచ్చు, కాంగ్రెస్ క్యాడర్లో ఒక షాక్ అయితే తగిలిందని చెప్పుకోవాలి. మొన్నటి వరకు బీసీ రిజర్వేషన్ పైన కాంగ్రెస్ పార్టీ నేతలు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, కాస్త తలనొప్పి కలిగించిన విషయం అది అంతా కూడా, అంశం అంతా కూడా. మళ్ళీ ఇప్పుడు ఉప ఎన్నిక ముందు నవీన్ కుమార్ యాదవ్కి ఎక్కువ టికెట్ అవకాశం ఉంది, ఆయనకే ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. హైకమాండ్ కూడా ఆయన పేరు ఎక్కువ ప్రస్తావనకు తీసుకొస్తుంది కాబట్టి ఆయన పైన ఇప్పుడు కేసు నమోదైంది. దీంతో ఏం చేయాలో అర్థం కాక తలలో పట్టుకున్నారని చెప్పుకోవాలి కాంగ్రెస్ నేతలు. సో మొత్తానికైతే అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆ జూబ్లీహిల్స్ పరిధిలో ఉందో అక్కడ ఉన్నటువంటి ఓటర్లకు ఓటర్ కార్డులను పంపిణీ చేస్తున్నాడు నవీన్ కుమార్ యాదవ్ అని చెప్పేసి ఫిర్యాదు రావడంతో ఫిర్యాదు మేరకు మధురనగర్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేసారు. కంప్లైంట్ చేస్తే ఆయన పైన 170, 171, 174తో పాటు ప్రజా ప్రాతినిధ్య చట్టం కింద కేసు నమోదైంది మొత్తం ఓవరాల్ గా చూసుకుంటే. సో ఇది కాస్త కాంగ్రెస్ క్యాడర్లో ఒక టెన్షన్ అయితే కనిపిస్తా ఉంది ఉప ఎన్నిక ముందు. ఇప్పటికే అటు బీఆర్ఎస్ అయితే ఆల్రెడీ అభ్యర్థిని కన్ఫర్మ్ చేసారు, ప్రచారంలో దూసుకెళ్తున్నారు. కాంగ్రెస్ ఇంకా కసరత్తు చేస్తుంది, పేర్లు అనుకుంటుంది, ఇంకా పేర్లు అనౌన్స్మెంట్ చేయలేదు అఫీషియల్గా. సో నవీన్ కుమార్ యాదవ్ పేరు అనుకుంటున్నప్పటికీ కూడా ఒకసారిగా ఆయన క్రిమినల్ కేసు నమోదు కావడంతో మళ్ళొకసారి టెన్షన్లో పడ్డటువంటి సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది కాంగ్రెస్లో. సో మరి ఇది ఏమవుతుందో చూడాలి ఫైనల్ వరకు. ఇప్పుడు ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ముందు ఎన్నికల కమిషన్ అయితే చాలా సీరియస్గా ఉంది. ఎవరైతే ఉల్లంఘన చేస్తారో, నిబంధనలకు ఉల్లంఘన ఎవరైతే పాల్పడతారో వారిపైన కఠినమైన చర్యలు తీసుకునేందుకైతే వాళ్ళు చర్యలు అయితే చేపడుతున్నారు గట్టిగా బందోబస్తుగా. సో ఎందుకంటే వారి మీద ఎలాంటి మచ్చ రాకుండా ఎన్నికలు నిర్వహించాలనేటువంటి ఆలోచనలో ఉన్నారు ఎన్నికల అధికారులందరూ కూడా. ఈ నేపథ్యంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నేత, అదేవిధంగా ఇప్పుడు టికెట్ ఆయనకే వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆయన పైన క్రిమినల్ కేసు నమోదు కావడంతో ఏం చేయాలో అర్థం కాక తలలు పట్టుకుంటున్నారు కాంగ్రెస్ నేతలు. మరి ఇది ఏమవుతుందో చూడాలి. ఒకవైపు ఏమో బీఆర్ఎస్ దూసుకెళ్తుంది, అటు మాగంటి గోపీనాథ్ అతను చనిపోయిండు, ఇప్పుడు అందుకు ఉప ఎన్నిక వచ్చింది. మాగంటి గోపీనాథ్ సతీమణికే టికెట్ ఇచ్చారు. సో అక్కడ మాగంటి గోపీనాథ్ చేసిన పనులు కావచ్చు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ మీద సింపతి వచ్చింది, అదేవిధంగా గోపీనాథ్ చనిపోయాడు కాబట్టి ఆ సింపతి ఇప్పుడు సునీత నిల్చుంది కాబట్టి ఆ సింపతి కూడా వర్కౌట్ అయ్యే అవకాశం ఉంది. సో వాళ్ళు దూసుకెళ్తున్నారు ప్రచారంలో. వీళ్ళు ఇంకా కసరత్తు చేస్తున్నారు, ఇంకా అభ్యర్థి కన్ఫర్మ్ చేయలేదు. ఈ నేపథ్యంలో ఎవరైతే టికెట్ ఇద్దామని చెప్పేసి అనుకుంటున్నారో ఆయన పైననే ఈ క్రిమినల్ కేసు నమోదు కావడంతో టెన్షన్లో పడ్డారు మొత్తం కాంగ్రెస్ క్యాడర్ అంతా కూడా. సో చూడాలి మరి ఏం జరుగుతుందో. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ అయితే క్రిమినల్ కేసు ద్వారా ఒక గట్టి షాక్ తగిలిందని చెప్పుకోవాలి.